సుధీర్ తండ్రితో ఫోన్ కాల్ మాట్లాడిన ఇంద్రజ. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ తండ్రితో ఉన్నట్టుండి మరి ఇంద్రజ గారు ఫోన్ మాట్లాడడం గల కారణం ఏంటో తెలిస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. ఇంద్రజ గారి గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. ఒకప్పుడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో హీరోయిన్గా చేసి ఇప్పుడు బుల్లితెరలో జడ్జిగా వ్యవహరిస్తున్నారు. అడపదడప వెండితెరపై తల్లి పాత్రలు పోషిస్తూ, అక్క పాత్రలు పోషిస్తూ తన తాను లీడింగ్ చేస్తూనే ఉన్నారు. అయితే రీసెంట్గా సుధీర్ గురించి మనందరికీ తెలిసిందే, తనకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. సుధీర్ విషయానికి వస్తే ఇంద్రజ గారు కూడా చాలా క్లోజ్గా ఉంటారు. ఒక కన్న కొడుకులాగా, ఒక తమ్ముళ్ళలాగా ఎంత క్లోజ్గా ఉంటారో అంత క్లోజ్గా ఉంటారు వీరిద్దరు. సుధీర్ అంటే కూడా ఇంద్రజ గారికి చాలా ఇష్టం. అలాగే ఇంద్రజ గారు అంటే సుధీర్ కూడా ఎనలేని అభిమానం అని చెప్పొచ్చు. అయితే రీసెంట్గా సుధీర్ ఇక మరి తాను చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతున్నారని వార్తలు అయితే వినిపించాయి. దీని విషయమై మరి సుధీర్ తనతో ఫోన్ కాల్ చేసి ఇప్పుడు సుధీర్కు అప్పుడే పెళ్ళి ఏం అవసరం ఉంది, ఇప్పుడు ఏం అవసరం లేదు, తనకంటే పెద్దవాళ్ళు ఇండస్ట్రీలో పెళ్లి చేసుకోకుండానే ఉన్నారు, సుధీర్ ఇప్పుడు పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు అంటూ ఈ విషయంపై సుధీర్ తండ్రితో ఫోన్ కాల్ మాట్లాడినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఈ వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.